ఏదైతే ఆర్కే రోజా మీద గాలి భానుప్రకాష్ గారు మాట్లాడారో దాని మీద ఇప్పుడు వైఎస్ఆర్సీపీ మొత్తం అగ్గి మీద గుగ్గిలంలా మండిపోతున్నారు. అందులో ముఖ్యంగా మన ఇప్పుడు ఆ సమయం కోసం వెయిట్ చూసేటువంటిది అంటే గోతికాడ నక్కలాగా కాపలా కాసేటువంటి మన లక్ష్మీ పార్వతి లపాకి బామ్మ అవకాశం దొరికింది కదా ఇంకా ఉపయోగించుకోవాలని చెప్పేసి మీడియా ముందుకి ఆగ మేఘాల మీద వచ్చేసింది. ఆ వీడియో పాపం వాళ్ళు ఫోన్ చేసినామంటే లేచింది, ఇంకా ఫ్రెష్ అప్ కూడా అవ్వలేదు, మొహం కూడా కడుక్కోలేదు. పాపం మీడియా ఆ మేకప్ లేకుండా అసలు ఆ వీడియో విజువల్స్ మామూలుగా లేదు. ఎందుకంటే మనం చెప్తే ఆ సంస్కృతి మనకు రాదు. ఎందుకంటే తెలుగు భాష మీద ఆమెకు అంత పట్టుంది. మీకు తెలుసో తెలీదో ఆమె ఎన్టీఆర్ గారికి ఆత్మకథ రాస్తానని చెప్పి ఎన్టీఆర్ గారికి ముగింపు కథ రాసిందంటే ఒకసారి చూడండి, ఆమె
ఇటువంటి మాట మాట్లాడటం అనేది వీళ్ళకి వెన్నతో పెట్టిన విద్యలాగా చంద్రబాబు నుంచి
అసలు ఆ తెలుగు భాష మీద ఆమెకు అంత పట్టుంది. ఎన్టీఆర్ గారికి ఆత్మకథ రాస్తానని ముగింపు కథ రాసే వరకు ఆమె ఎంత అద్భుతమైన పాత్ర పోషించిందో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలుసు. తాజాగా చూడండి, కనీసం మొహం కూడా కడుక్కోకుండా వచ్చేసింది. మరి మామూలుగా చూడటానికి మేకప్ గీకప్ అన్ని తీసేసి ఏ రేంజ్లో పర్ఫార్మెన్స్ చేస్తుందో చూడండి.
వీళ్ళకి వెన్నతో పెట్టిన విద్యలాగా చంద్రబాబు నుంచి ఇప్పుడు లోకేష్, తర్వాత యథారాజ తదా ప్రజ అని వాళ్ళ ఎమ్మెల్యేలు, తర్వాత ఇంకా పనికి మాలినటువంటి వాళ్ళు సోషల్ మీడియా కార్యకర్తలు దరిద్రంగా ఆడవాళ్ళ మీద పడి ఏడుస్తున్నారు ఏంట్రా మీరంతా కూడా? ఇక అంతకంటే బతుకులేదా మీకు? ఆడవాళ్ళని తిడితేనే మీకు ఒక బతుక, మీకు డబ్బులు వస్తాయని ఇదే మీ పార్టీ అంత దరిద్రంగా సంస్కారం లేకుండా తయారైపోయింది. మీ పార్టీ నాయకులకి ఆడవాళ్ళు లేరా ఇళ్లలో? మరి వాళ్ళంటేనే అంత ఏడుపు ఏడ్చారు ఆ రోజు. ఈ రోజు ఇక్కడ ఉన్నది ఆడవాళ్ళు కదా, వాళ్ళ భర్తలు లేరా, పిల్లలు లేరా, వాళ్ళు బాధపడరా? ఎందుకు ఇంత హీనంగా ప్రవర్తి మనిషి జాతేనా మీరు? అసలు మనిషిగా పుట్టిన వాడు సంస్కారంతో పెరగాల.
సో చూశారు కదా లక్ష్మీ పార్వతి గారు ఏం మాట్లాడుతుంది. ఒక మహానటి రోజా ఆడవాళ్ళని అవమానపరచడం ఎంతవరకు సబాబు అని చెప్పి మాట్లాడుతుంది. సో మొత్తం మీద ఈ స్క్రిప్ట్ లక్ష్మీ పార్వతికి వైఎస్ఆర్ ఆఫీస్ నుంచి రావడంతో హుటాహుటిన మంచం నుంచి నిద్ర లేచి ముఖం కూడా కడుక్కోకుండా, కనీసం మేకప్ కూడా వేసుకోకుండా, ఇంకా ఇప్పటికీ దాదాపు నాకు తెలిసి 65 సంవత్సరాలు 70 సంవత్సరాలు ఉంటాయి. సో 16 సంవత్సరాలు పడుచు పాప అనుకుందేమో ఇప్పటికీ చుండిదారు వేసుకొని మీడియా ముందుకు వచ్చి మాట్లాడింది. సరే, ఏది ఏమైనా వ్యక్తిగత విషయం మనకెందుకులే కానీ ఆమె ఏందో ఆమె క్యారెక్టర్ ఏందో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మాట్లాడేది నందమూరి తారక రామారావు గారి సతీమణి గారు నేను అని చెప్పి ఎక్కడ కనపడినా అదే మాట చెప్పుకున్నది. అంటే సవత తల్లి, ఒక రకంగా చెప్పాలంటే నారా భువనేశ్వరి గారికి సవత తల్లి.
సరే, సవతి తల్లి కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు, ఒక మహిళగా ఉన్నటువంటి నారా భువనేశ్వరి గారిని నిండు శాసనసభలో అవమానపరిస్తే ఈ బోడిమొండ, ఈ హార్మోని పెట్టె, ఈ తబలా వాయించేది కనీసం మీడియా ముందుకు వచ్చి కూడా ఇది తప్పు, ఇలా మాట్లాడకూడదు, మహిళలను అవమానపరచకూడదు. ఒకవేళ తల్లి కదా, తల్లి పాత్రలో ఉన్నాం కదా, సరే ఆమె నా కూతురు, నా సొంత కూతురు, సొంత కూతురు కాదులే, సరే అద్దె కూతురే అనుకుందాం. ఏంటో ఇట్లా అసలు ఎక్కడ కుదరట్లేదు, పొంతన కుదరట్లా, యాక్సెప్ట్ చేయట్లా, బహుశా మా మనసే యాక్సెప్ట్ చేయట్లా. కూతురు అనే పదాన్ని భువనేశ్వరి గారిని అనుకుంటుందని మేము యాక్సెప్ట్ చేయట్లా. కనీసం నోరు తెరిచి కూడా మాట్లాడలేదు కదా, పాపం మాట్లాడలేదు, వదిలేసేయండి. సరే, ఒకవేళ ఏదో వైసీపీ పార్టీలో అప్పట్లో ఏమో తెలుగు భాష సంఘానికి అకాడమీకి ఏదో చైర్మన్గా ఉంది, అదే కాకుండా ఏమో పిహెచ్డి చేయించడం కోసం అని చెప్పి ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఏమో పిహెచ్డి ప్రొఫెసర్గా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ చేశాడు. కాబట్టి అందువల్ల మాట్లాడలేకపోయింది. తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కానీ నాయకులు కానీ ఎటువంటి భాషను వాడుతున్నారు? నీకేమైనా బుద్ధి జ్ఞానం లేదా? గత 5 ఏళ్ళు చూడలేదా నువ్వు? సోషల్ మీడియా వాళ్ళు ఏ విధంగా మహిళల్ని తూర్పారబడుతున్నారు, అసభ్యకరమైన పదాలు వాడుతున్నారు. ఆయాల వినసొంపుగా శాస్త్రీయ సంగీతంగా ఉండి హార్మోని పెట్టె వాయిస్తూ కూర్చున్నావు. ఇవాళ వచ్చి మీడియా ముందుకు వచ్చి తబలా వాయిస్తున్నావా? ఇవాళ తబలా మాట్లాడుతున్నావా? అసలు నువ్వు, నేను అడుగుతున్నా, నువ్వు అసలు నేను నీకు వైఎస్ఆర్సీపీ పార్టీకి పక్కన చేరి కురుక్షేత్రంలో ఒక శిఖండి పాత్ర పోషిస్తున్నట్టు పోషిస్తున్నావు నువ్వు ఈరోజు. ఎన్టీఆర్ గారి ఆత్మకథ రాస్తానని ఆ పక్కన చేరి ఆయన జీవిత కథకే ముగింపు కథ రాసి ఇవాళ అందరి జీవితాలు నాశనం చేసి ఇవాళ సిగ్గు శరం ఏమీ లేకుండా మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నావు. అసలు కనీసం నేను మహిళని అనే సంగతి నీకు నువ్వు చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక రోజా గురించి మాట్లాడదాం. రోజా మహానటి, వ్యాంప్ క్యారెక్టర్ కాదు, 2000 రూపాయలు ఏంటి అంటే ఇప్పుడు నేను అర్థం కావట్లేదు. ఆమె మహానటిని ఒప్పుకోలేదని నువ్వు బాధపడుతున్నావా? వ్యాంప్ క్యారెక్టర్కి కాదు నేత అని చెప్పడానికి నువ్వు వచ్చావా? లేకపోతే ఆమె 2000 కాదు, ఒక మంచి ఆర్టిస్టు, అది వాస్తవం, ఆమె మంచి ఆర్టిస్టు, నువ్వు మంచి రైటర్వి, అద్భుతంగా మీ ఇద్దరు. ఆమె నువ్వేమో ఎన్టీఆర్ గారికి ఆత్మకథ రాస్తానని ఆయనకి ముగింపు కథ రాసావు. ఏమేమో బతకడానికి లేదని చంద్రబాబు నాయుడు పక్కన చేరి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ఎన్టీఆర్ భవన్ హైదరాబాద్లో ఎక్కే పోయొచ్చే మెట్ల మీద అన్నా నేను రోజానన్నా, నేను రోజానన్నా, నా పరిస్థితి బాగలేదన్నా అని చెప్పేసి బతిమలాడుకొని ఆ రాజు చంద్రబాబు నాయుడు చేతి మీద రాజకీయ భిక్ష పెట్టించుకొని రాజశేఖర రెడ్డి గారిని పంచలు ఎగరేసి తంతానని చెప్పి మాట్లాడిన రోజా ఇవాళ వాళ్ళ పంచన చేరి ఆ ఎవరైతే తనకు రాజకీయ భిక్ష పెట్టారో వాళ్ళ కుటుంబాన్ని గురించి నీచాతి నీచమైనటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి రోజా లాంటి కుసంస్కారిని నువ్వు సపోర్ట్ చేయటంలో తప్పు లేదు. ఎందుకంటే ఏ జాతి పక్షులు ఆ జాతికి సపోర్ట్ చేస్తాయి, ఏ జాతి కోవా పక్షులు ఆ జాతి కోవాలకు వెళ్ళిపోతాయి. కాబట్టి ఇటువంటివన్నీ నేను అడుగుతున్నదే, ఇటువంటివన్నీ దరిద్రమైనటువంటి పనులు ఎందుకు మీరు చేస్తున్నారు అని నేను అడుగుతున్నా. గత 5 ఏళ్ళు నోరు మూసుకొని ఉండవు. రోజా మాట్లాడుతున్నా, నిన్నగాక మొన్న మాట్లాడింది రోజా గాలి నా కొడుకులు, ఇంకా చాలా బూతు పదాలు మాట్లాడింది, ఆడింగి నా కొడుకులు, అమరావతి రైతులను కూడా ఆడింగి నా కొడుకులు. ఏంటి ఇదే రాజకీయాలలో ఇటువంటి భాష వాడితే ఫైర్ బ్రాండ్సా మీ పార్టీలో? ఆమెకు నువ్వు సపోర్టు, నీకు ఆమె సపోర్టు, బ్రహ్మాండంగా సరిపోయారు. నిన్న కూడా మాట్లాడింది గాలిలో గెలిచిన గాలి నా కొడుకు. మరి ఈ గాలి ఏందో, ఈ గాలి మాటలేందో, ఈ గాలి కొడుకులేందో, ఎందుకు ఈ పదాలు వాడుతున్నారు? ఆ పదాలను మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు రోజాకి? రోజా పెద్ద సంసారి, నువ్వు పెద్ద పత్తిత్తివి, సరిపోయారు ఇద్దరిద్దరు. బ్రహ్మాండమైనటువంటి కాంబినేషన్ తెలుసా? మీ ఇద్దరితో ఒక సినిమా తీయాలి, సూపర్ డూపర్ హిట్ అయిపోయింది ఆ సినిమాకి. మీ ఇద్దరిని పెట్టినాకనే సినిమాకి జనాలు చూడటానికి వస్తారు. ఎందుకంటే నువ్వు ఇంకా ఇప్పటికీ పడుచు పిల్లని అనుకుంటావు, ఆమె ఇప్పటికి నేను ఇంకా పడుచు పిల్లని తిరుపతి అమ్మాయిని అని చెప్పాను. ఇది నువ్వు ఇప్పటికి కూడా నేను పల్నాడు పిల్లని అంటావు. మరి ఈ పిల్ల ఏజ్ తగ్గించుకునే బాధ ఏందో నాకైతే అర్థం కావట్లేదు. ఇప్పుడు నువ్వు ఆమెకు సపోర్టు, ఆ రోజు భువనేశ్వరి గారిని తిట్టిన రోజు సపోర్ట్ లేదు, నిన్ను శాసనసభలో అవమానం చేసిన రోజు నువ్వు మాట్లాడలేదు. అట్లాగే అనితగా వంగలపూడి అనిత గారు లాంటి వాళ్ళు అవమానం చేసిన రోజు నువ్వు మాట్లాడాల. ఈ రోజు మాత్రం ఈ నోటికి ఏది పడితే అది మాట్లాడి శూర్పణఖలాగా మాట్లాడేటువంటి ఈ రోజా కోసం నువ్వు పొద్దున్నే పాసిమొఖంలో కడుక్కోకుండా, మేకప్ వేసుకోకుండా, కనీసం అక్కడ ఏసీ కూడా లేదనుకున్న చెమట్లు కారిపోతూ ఉన్నాయి. ఆ చెమట్లు కారిపోతూ మీడియా ముందుకు వచ్చి మాట్లాడి సంస్కారం గురించి, విలువల గురించి, వ్యక్తిత్వాల గురించి అసలు నువ్వు చెప్తే మేమేంటమైంది? 60 ఏళ్ళ వయసులో కూడా కోటిగాడితోటి వీణరాగాలు మాట్లాడతానన్నటువంటి నువ్వు చెప్తే మేము వినాలా? నువ్వా చెప్పేది? మొదటి భర్త ఉండి విడాకులు తీసుకోకుండా రెండవ భర్తతోటి కలిసి ఉన్న దాన్ని ఏమంటారో ఆ పదాన్ని మేము అనదలుచుకోలేకపోతున్నాం. నీ సంస్కారాన్ని, మా సంస్కారాన్ని కూడా నువ్వు చేతగానితనంగా తీసుకున్నావు. ఇలాంటి ఏమో పోయి ఆమెకు సపోర్ట్ అంట. దొందు దొందు సరిపోయింది, దొందు దొందు బ్రహ్మాండమైన కాంబినేషన్. దానికి నోరు ఆగదు, నీకు నోరు కంట్రు, నువ్వు నోరు తెరిస్తే అన్ని అబద్ధాలు ఆడతావు. కాకపోతే ఒకటి, నీ దగ్గర నుంచి ఎప్పుడో ఒకసారి బూతు పదాలు వస్తాయిలే, మిగతా అన్నీ కూడా మామూలుగానే మాట్లాడతావు. ఆమె దగ్గర ఎప్పుడో ఒకసారి మంచి పదాలు వస్తాయి, మిగతా అన్ని బూతు పదాలే ఉంటాయి. కాబట్టి ఎవరి కాంబినేషన్ వాళ్ళది, మీరు ఎవ్వరికి తగ్గరు. మీ కాంపిటీషన్లో మీరు మీ వే లైన్లో మీరు వర్క్ చేస్తున్నారు. మీకు ఏదైనా దెబ్బ తగిలినప్పుడు ఇలా మీడియా ముందుకు వచ్చి పాసి ముఖాన్ని వచ్చి జనాన్ని పీడించడం అనేది లక్ష్యంగా పెట్టుకున్నారు. రోజాకు నువ్వు సపోర్ట్ చేస్తున్నావు అంటే నిన్ను అర్థం చేసుకోవాలి. అసలు రోజాను అసలు ఆడదానిగా కన్సిడర్ చేసేవాళ్ళు ఎవరు లేరు.